అందరికీ నమస్కారం. Nidadavolu point of view news కి స్వాగతం. నిడదవోలులో జరిగే తాజా అప్డేట్స్ మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లా మన నిడదవోలులో మహాశివరాత్రి ఉత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. మహాశివరాత్రి తెల్లవారుజామున శ్రీ గోలింగేశ్వర స్వామి దేవస్థానం, శ్రీ సోమేశ్వర స్వామి దేవస్థానం, చిన్నకాశీదేవి నగరేశ్వర స్వామి దేవస్థానంలో శివనామస్మరణతో మారుమోగాయి. మహాశివరాత్రి సందర్భంగా నిడదవోలు ఆలయాల్లో తెల్లవారుజామున 3 గంటల నుండి స్వామివారి ప్రత్యేక అభిషేకాలు, రుద్రాభిషేకాలు, కుంకుమ పూజలు నిర్వహించారు. భక్తులు తెల్లవారుజామునే ఆలయాలకు చేరుకుని స్వామివారి కృపను పొందేందుకు పోటీ పడ్డారు. ఉదయం 5 గంటల నుంచి స్వామివారి దర్శనం ప్రారంభించగా భక్తులు క్యూ లైన్లో నిలబడి ఓం నమః శివాయ, హర హర మహాదేవ నినాదాలతో ఆలయ పరిసరాలు మారుమ్రోగించారు. చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకుని ఆధ్యాత్మిక తృప్తిని పొందారు. స్వామివారి దర్శనం అనంతరం భక్తులకు ఉచిత తీర్థ ప్రసాదాలు పంపిణీ జరిగింది. ఆలయ నిర్వాహకులు భక్తులకు అన్నదాన సేవని అందించి మహాశివరాత్రి పర్వదినాన్ని మరింత వైభవంగా మార్చారు. భక్తుల రద్దీ దృష్టిలో పెట్టుకుని పోలీస్ శాఖ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ట్రాఫిక్ నియంత్రణకు ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పోలీస్ సిబ్బంది, ఆలయ నిర్వాహకులు సమన్వయంతో శ్రద్ధగల సేవలు అందించారు. మొత్తంగా మన నిడదవోలులో మహాశివరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో వైభవోపేతంగా నిర్వహించబడ్డాయి. శివనామస్మరణ, శివార్చనలు, అన్నదానాలు భక్తులను ఆధ్యాత్మిక లోకంలో తేలియాడేలా చేశాయి.
నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం
ఇలాంటి మరిన్ని నిడదవోలు ప్రాంత వార్తలు, విశేషాలు మీ వరకు చేరాలంటే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తాజా అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ నొక్కండి. మీ మద్దతే మా బలం.